శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్న రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం క్రొత్త యుగానికి క్రొత్త మతం అనేటువంటి చక్కటి అద్భుతమైన అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం కొన్ని శ్లోకాలను వాటి వివరణ మనం చదువుకోవడం జరిగింది. అది ఒక్కసారి మళ్ళీ మనం ఆ తాత్పర్యాన్ని ఒక్కసారి చెప్పుకొని ఈరోజు సత్సంగంలోకి మనం వెడదాం. మట్టి అడుసు ఒకటే, కుండల రూపాలు అనేకం. బంగారం ఒకటే, ఆభరణాలు పలు రకాలు. వివిధములైన ఆవుల నుండి వచ్చినప్పటికీ పాలు ఒక్కటే, నామరూపాలు అనేకమైన పరమాత్మ ఒక్కడే. ఇదొకటి చెప్పుకున్నాం మనం. వీటిలో ఏ నామరూపాలతో భగవంతుని ధ్యానించినా కలిగే ఫలితం మనసు ప్రశాంతము పవిత్రము అయ్యి ఆనందము కలగడమే అని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. అంటే వీటిలో ఏ నామరూపాలతో భగవంతుని, ఏ నామమైనా ఏ ఏ రూపమైనా భగవంతుని ధ్యానించినా సరే కలిగే ఫలితం మాత్రం మనసు ప్రశాంతము పవిత్రము అవడం అన్నది. ఏ నామంతో తీసుకోండి, ఏ రూపంతో తీసుకోండి భగవంతుణ్ణి, ఏ నామమైనా ఏ రూపమైనా సరే, ఇది పర్టికులర్ అనేసి ఏమీ లేదు. తీసుకున్నా సరే అది కలగడం ఏంటి, ప్రశాంతం అవ్వాలి, పవిత్రం అవ్వాలి, అంతే. అది ఏదైనా కానివ్వండి, అదనమాట ఇక్కడ గీ అని చెప్పారు. చెప్పి దీన్నే ఈ క్రింది గీతా శ్లోకాలు చెప్తున్నాయని చెప్పి గీతల శ్లోకాల గురించి చెప్పారనమాట. నన్ను ఎవరే రీతిని ఆరాధిస్తారో ఆ రీతిని నేను తాత్పర్యం ఒకటే ఇప్పుడు చదువుతున్నాను. నిన్న శ్లోకం కూడా మనం చదువుకున్నాం. నన్ను ఎవరే రీతిని ఆరాధిస్తారో ఆ రీతినే వారిని అనుగ్రహిస్తాను. మానవులందరూ ఏ రీతిని అనుసరిస్తున్నా అందరూ నన్నే అనుసరిస్తున్నారు. నామరూపరహితుడైన భగవంతునికి నామరూపాలు కల్పించడం ధ్యానానికి సౌలభ్యమే కానీ వేరు కాదని గీతలో కృష్ణుడిలా స్పష్టంగా చెప్పాడు అని చెప్పి చెప్పుకున్నాం అనమాట. నామరూపరహితుడైన భగవంతునికి నామరూపాలు కల్పించడం ధ్యానానికి సౌలభ్యమే కానీ వేరు కాదు అని చెప్పి నామరూపరహితుడైన భగవంతుడికి నామమో రూపమో లేట భగవంతుడికి, అలాంటిది నామరూపాలు కల్పించారు. ఎందుకని కల్పించబడింది? ధ్యానానికి సౌలభ్యం కోసం. మనం అలా అయితేనే దృష్టి పెట్టగలం కాబట్టి అలా కల్పించబడినది అని చెప్పి, అంతే అంతేగాని వేరేం కాదు, వారందరూ వేరు కాదు అని చెప్పి గీతలో కృష్ణుడిలా స్పష్టంగా చెప్పాట. రూపము గల దేహమే తామని భ్రమించేవారు నిర్గుణ బ్రహ్మాన్ని ధ్యానించడం చాలా కష్టం.
మన మనం ఏంటి, రూపం గల దేహమే తామని భ్రమించేవాళ్ళం మనం, అంతే కదండి. రూపం ఉంటేనే మన దేహం అనుకు మన దేహం అని భ్రమిస్తూ ఉంటాం మనం. అలాంటి వాళ్ళము, అలా భ్రమించే వాళ్ళం మనం నిర్గుణ బ్రహ్మాన్ని ధ్యానించడం చాలా కష్టంగా ఉంటుంది మనకి. అలాంటి వాళ్ళం మనం. అందుకని చెప్పేసి మనకి నామము రూపము ఉన్నట్టుగా భగవంతుణ్ణి ధ్యానించడం కోసం అనేసి నామాలు రూపాలు అనేవి మనకి కల్పించారనమాట. శివగీతలో కూడా ఒక శ్లోకం చెప్పుకున్నాం మనం. దానికి తాత్పర్యం, ఎవరే ఆకారాలతో నన్ను ఉపాసిస్తారో వారికి ఆ రూపాలతో ప్రత్యక్షమై కోర్కెలనిచ్చేదను అని చెప్పి. ఎవరు ఎలా ఆయన్ని ధ్యానిస్తే అట్లా ఆ రూపాలతో ఆయన వారిని అనుగ్రహిస్తూ ఉంటారనమాట. అదే మనం లీలామృతంలో బాబా అనుగ్రహించిన విధానం కూడా మనం చూసామన్నమాట. అది కనుక దైవం యొక్క నామరూపాల విషయంలో వైరము బలవంతము తగదని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. ఇక్కడ వరకు నిన్న మనం చదువుకోవడం జరిగిందనమాట. కనుక దైవం యొక్క నామరూపాల విషయంలో ఏ నామాన్నైనా ఏ రూపాన్నైనా సరే ధ్యానించుకోవచ్చు మనం. అందులో వై వైరము బలవంతము తగదు. అక్కడ వైరం పనికిరాదు. నువ్వేమిటి అట్లా ఆను ఆ నామాన్ని చేస్తావు, లేకపోతే ఆ రూపాన్ని చేస్తావేమిటి, అట్లా వైరము, లేకపోతే బలవంతము బలవంతం కూడాను. అదేమిటి అలా ఎందుకు చేస్తున్నావు, ఇట్లా ఎందుకు చేయవు, ఈ నామం ఎందుకు చేయవు, ఈ రూపాన్ని ఎందుకు ధ్యానించవు, ఇట్లాంటి వైరం బలవంతాలు తగవని ప్రాచీన గ్రంథాలన్నీ కూడా చెప్తున్నాయట. ప్రాచీన గ్రంథాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మహనీయులందరూ కూడా అదే చెప్పడం జరిగింది. ప్రాచీన గ్రంథాలన్నిట్లోనూ కూడా అదే చెప్పడం జరిగింది. ఖురాన్ ఇలా చెబుతుంది, ఖురాన్లో కూడా అదే ఉందండి. అన్ని మత గ్రంథాలు కూడా అవే చెప్పాయి. కానీ బయట చూస్తే ప్రపంచం ఎట్లా ఉంది, ఎలా కొట్టుకు చేస్తున్నారో చూడండి. అసలు అది చెప్పింది ఒకటి, మత గ్రంథాల్లో వీళ్ళు చేస్తున్నది ఒకటి. ఎక్కడుంది తేడా? మతంలో లేదు, మత గ్రంథాల్లో తేడా లేదు. ఉన్నది ఎక్కడ? మనుషుల్లో తేడా ఉంది, వాళ్ళ అవగాహనలో తేడా ఉంది. అది వచ్చిన ప్రాబ్లం జరుగుతున్నది అది. ఖురాన్ ఇలా చెబుతుంది. ఒకటోది అంటే పాయింట్స్ కింద మాస్టర్ గారు ఇక్కడ ఇచ్చారనమాట. మతంలో బలవంతము లేదు. అసలు మతంలో బలవంతం అనేదే లేదండి ఎక్కడ, ఏ మతం అసలు బలవంతం అనేదే లేదు. ఖురాన్ కూడా చెప్పింట మతంలో బలవంతం లేట అసలు, ఇస్లాంలో కూడా లేదు. ఖురాన్ చెప్పింది. అసలైన ఖురాన్ చదువుకుంటే అదే. మనకు అలాంటి మహనీయులే చెప్పాలండి, బాబా లాంటి వాళ్ళు చెప్పాలి. మళ్ళీ మనకు మాస్టర్ గారే చెప్పారు అట్లా. మతంలో బలవంతం లేదు. మంచి మార్గము చెడు మార్గము రెండు వేరుగా కనిపిస్తూనే ఉంటాయి. ఏ మతమైనా చూడండి, బలవంతం అనేది ఉండదు మతంలో ఎక్కడ. మంచి మార్గం చెడు మార్గం అని క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. అట్లా మీరు ఏ మతమే, ఖురాన్ అనే ఖురాన్లోనూ అదే చెప్పారు, బైబిల్ అయినా అంతే, భగవద్గీత అయినా అంతే, ఏదైనా తీసుకోండి, హిందూ మతమైనా ఇస్లాం అయినా మీకు క్రిస్టియానిటీ అయినా ఏది తీసుకున్నా సరే మంచి మార్గము చెడు మార్గం అంతే క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి ఏ మతమైనా సరే. బలవంతం అనేది ఉండదు మతంలో.
రెండు మార్గాలు కనిపిస్తుంటాయి, నీ ఇష్టం, నువ్వు ఎట్లా పెడతావో వెళ్ళు, బాగుపడతావా చెడిపోతావా అంతే. అట్లాగే చెప్తారు వాళ్ళు ఎవరైనా సరే, నీ ఇష్టం, మంచి మార్గం ఉంది చెడు మార్గం ఉందిరా, మంచి మార్గంలో వెళ్ళు అని చెప్తారు. మతంలో బలవంతము లేదు, మంచి మార్గము చెడు మార్గము రెండు వేరుగా కనిపిస్తూనే ఉంటాయి. ఎవడు మాయను నమ్మక భగవంతుని విశ్వసిస్తాడో వాడే చెడని పట్టుకొమ్మను పట్టిన వాడవుతాడు అని చెప్పి ఖురాన్లో ఉందిట. ఆ ఏవేవిటో కూడా ఇక్కడ రాశారండి, వాటిని ఏమంటారో నాకు తెలీదు. మూడో భా అనుంది, రెండు ఆ అనుంది, ముప్పై నాలుగు వి అని ఉంది, రెండు వందల యాభై ఆరు చ ఏమో వాటిని ఎట్లా విడదీస్తారో నాకు తెలియదు, క్షమించండి. అలా రాసి ఉంది, వాటిని ఏమంటారో మరి నాకైతే తెలీదు. ఆ అంటే అధ్యాయము, మరి భా అంటే ఏంటో మరి ఇవి తెలియదు నాకు, ఎట్లా చదువుతారో ఖురాన్లో బ్రాకెట్లో పెట్టి మాస్టర్ గారు రాశారు ఆయా శ్లోక శ్లోకాలు అంటే ఏమో ఏమంటారో వాటిల్ని, అట్లా రాసి ఉంది అక్కడ. మళ్ళీ చదువుతున్నానండి. ఒకటి అని పెట్టి, మతంలో బలవంతము లేదు, మంచి మార్గము చెడు మార్గము రెండు వేరుగా కనిపిస్తూనే ఉంటాయి. ఎవడు మాయను నమ్మక భగవంతుని విశ్వసిస్తాడో వాడే చెడని పట్టుకొమ్మను పట్టిన వాడవుతాడు అని చెప్పి ఉంది. అది రెండోది, అన్ని మతాలు భగవంతుని చేత ఏర్పాటు చేయబడినవే, ఆయనను పొందుటకు తగిన మార్గాలే. ఎవరి కట్టుబాట్లను వారు తప్పితే భగవంతుడు చూస్తూనే ఉంటాడు. చూడండి రెండో పాయింట్, అన్ని మతాలు భగవంతుని చేత ఏర్పాటు చేయబడినవే. చూసారండి, ఏవో వేరుగా వచ్చినవి కాట. ఖురాన్లో ఉందిటండి ఇది కూడాను, ఖురాన్ చెప్పిందిట, అన్ని మతాలు భగవంతుని చేత ఏర్పాటు చేయబడినవే. అలాంటప్పుడు అన్ని మతాలు పవిత్రమే కదండి. ఒక మతం ఏదో తక్కువ ఒక మతం ఎక్కువ కాదు కదా. మరి ఎందుకు అలాగా ఒక మతాన్ని తక్కువగా చూడడం, లేకపోతే ఒక మతం ఏదో గొప్పదండం, ఒక మతం తక్కువ దండం, కొట్టుకుని చావడం, ఇవన్నీ తప్పు కదా. ఇవన్నీ ఏంటంటే మత గ్రంథాలను సరిగ్గా అధ్యయనం చేయనందువలన వచ్చిన ప్రాబ్లం. వాళ్ళను చూసి పక్క మతం వాళ్ళేమో తప్పుగా అనుకుని దూషించుకోవడం, ఇది వస్తున్న ప్రాబ్లం. ఇలాంటి ప్రాబ్లాన్ని రూపుమాపడానికే మహనీయులు అవతరిస్తూ ఉంటారు వాళ్ళు. అంటే ధర్మగ్లాని జరుగుతున్నప్పుడు దాన్ని మళ్ళీ సరిచేయడానికే మహనీయులు వస్తూ ఉంటారు. అలా మనం చూడడానికి ఉదాహరణగా మనం సాయినాథుల వారిని చెప్పుకోవచ్చు. అలాంటి టైంలో సాయినాథుల వారు వచ్చారనమాట. కొట్టుకుని చస్తున్న టైంలో, హిందూ ముస్లింలు కొట్టుకుని చస్తున్న టైంలో ఆయన వచ్చారు. అది ధర్మగ్లాని వాళ్ళు అసహించుకుంటారండి అట్లా ఉంటే.
అదే అన్ని మతాలు భగవంతుని చేత ఏర్పాటు చేయబడినవే. ఆయనను పొందుటకు తగిన మార్గాలే. ఆయన పొందడానికి మార్గాలు కదా. వాళ్ళు అల్లా అంటారు, ఇంకోళ్ళు జీసస్ అంటారు, మనం ఏదో కృష్ణుడు రాముడు అంటాము, అంతే. తేడా ఏంటే అందరూ పేర్లు వేరు అంతే, ఏదో రూపాలు వేరుగా పెట్టుకున్నాం. ఆయన భగవంతుడు, అందరూ భగవంతుడే, ఆయన కోసమే. ఆయనను పొందుటకు తగిన మార్గాలే, అన్ని మార్గాలే. ఆయన వెళ్ళడానికే కదా వాళ్ళు భగవంతుడా అనే చేస్తున్నారు, మనము భగవంతుడా అనే చేస్తున్నాము. ఏంటి పొందడానికి మార్గమే, అన్ని సాధనాలే. ఎందుకు ఇది గోల? ఎవరి కట్టుబాట్లను వారు తప్పితే భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఎవరి మతంలో వాళ్ళు కట్టుబాట్లను తప్పుతుంటే మాత్రం భగవంతుడు చూస్తూనే ఉంటాడట. ఏ మతమైనా సరే, అటు ఇస్లాం కానివ్వండి, ఇటు హిందూ మతం కానివ్వండి, అటు క్రైస్తవం కానివ్వండి, ఏదైనా సరే ఎవరు కట్టుబాట్లను తప్పితే మాత్రం వాళ్ళు భగవంతుడు వాళ్ళని చూస్తూనే ఉంటారని చెప్తున్నారు. ఎవరి కట్టుబాట్లను వాళ్ళు తప్పక పాటించుకుంటూ ఉండండి అని చెప్తున్నారు. తర్వాత మూడో పాయింట్, మీరు మతంలో చేర్చుకొనుటకు ఇతరులను బలవంతం చేయవచ్చు చేయవచ్చా? ఎవడు ఒకనాడు భగవంతుని అనుగ్రహం ప్రతి వారికి రానే వస్తుంది. ఎప్పుడో ఒకనాడు భగవంతుని అనుగ్రహం ప్రతి వారికి రానే వస్తుంది. ప్రతి వారికి భగవంతుని అనుగ్రహం వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క మతంలో ఉన్నారు కదండి, అందరికీ భగవత అనుగ్రహం ఉండబట్టే కదా ఏదో ఒక మతంలో వాళ్ళు ఉన్నారు. మరి అలాంటప్పుడు మీరు మతంలో చేర్చుకొనుటకు ఇతరులను బలవంతం చేయవచ్చా? తప్పు కదండి. ఎవరు ఏ మతానికి చెందాలో ఆయన తెలుసు. మా మతాలన్నీ ఆయన చేత చేయబడినవే, వాడు అక్కడ చెందాలి కాబట్టి వాళ్ళని అక్కడ పెట్టారు. మరి అలాంటప్పుడు బలవంతం చేసి ఒకరిని మతంలో చేర్చుకోవడం ఏమిటి? ఇప్పుడు చూస్తూ ఉంటాం బయట మత మార్పులు బలవంతంగా చేయించడం, మీరు మా మతంలో చేరాలి అని చెప్పి చేయడం తప్పు. అవన్నీ చేయకూడదు. బాబా మనం లీలామృతంలో చూస్తాం, ఒక ఒక అతన్ని మతం మార్చి చూపిస్తాడు. ఒక అతను చూపిస్తే బాబా చెంప మీద కొడతారు. కొట్టి నీ అబ్బను మార్చుకున్నావట్రా అని అడుగుతారు. ఎందుకు అడిగారు బాబా? అబ్బాబా బాగుందన్నారా? అనలేదే. చెంప మీద కొట్టారు చొళ్ళుమని, చెంప పగిలేలాగా. చూసారా ఎందుకు కొట్టారు బాబా? ఖురాన్ ఏం చెప్పింది అక్కడ? మీరు మతంలో చేర్చుకున్నట్టుకు ఇతరులను బలవంతం చేయవచ్చా? చూసారా, తప్పు అన్నమాట. ఆయన తెలీదా? ఆయన తెలుసు కాబట్టి చొళ్ళును కొట్టారు ఒకటి. కొట్టి నీ అమ్మను మార్చుకున్నావట్రా అని అడిగారు. ఇప్పుడు గొప్పగా చూపిస్తాడు బడే బాబా తీసుకొచ్చి మతం మార్పిచ్చానని చెప్పి. హిందూ యువకుడిని ముస్లింగా మార్చి తీసుకొచ్చి చూపిస్తాడు. బాబా చెంప పగిలేలా కొడతారు. ఇలా నీ అబ్బను మార్చుకున్నావా అని అడుగుతారు. అబ్బా అబ్బా బాగుందని అనలేదు ఆయన. హిందూ యువకుడిని ముస్లింగా మార్చి తీసుకొస్తాడు బడే బాబా బాబా దగ్గరికి. చూడండి, అది ధర్మం అంటే, అది సద్గురు అంటే. అది ఎప్పుడో ఒకనాడు భగవంతుని అనుగ్రహం ప్రతి వారికి రాని, అందరికీ ఉంటుంది భగవంతుని అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం ప్రతి మతం ఆయన నుంచే వచ్చే కదా. ఏంటంటే స్పెషల్ అట్లా ఏం కాదు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అట్లా ఏమీ లేదు అసలు, అన్నీ ఆయన నుంచే వచ్చాయి. నాలుగు, మీ ఇష్టం వచ్చిన పేరుతో భగవంతుని పిలువుడు, ఆయన పేర్లన్నీ గొప్పవే. మీ ఇష్టం వచ్చిన పేర్లతో భగవంతుని పిలవండి, ఆయన పేర్లన్నీ చాలా గొప్పవే అని చెప్తున్నారు. అన్నీ ఆయన పేర్లే, ఎలా పిలిచినా ఆయన పలుకుతారు, ఎలా అయినా పిలవండి ఆయన పలుకుతారు. ఆయన పేర్లన్నీ గొప్పవే, ఇష్టం వచ్చిన పేరుతో పిలవండి ఆయన్ని అని చెప్తున్నారు. ఏమిటి ఖురాన్లో ఉన్నాయండి ఇవన్నీ, ఎంత విచిత్రం చూడండి. మీ ఇష్టం వచ్చిన పేర్లతో ఆయన భగవంతుని పిలవండి, ఆయన పేర్లన్నీ గొప్పవే అని ఉంది. ఫలానా పేరుతోనే పిలవండి అని లేదు ఖురాన్లో, ఖురాన్లోనే లేదు చూడండి అసలు ఎంత విచిత్రం. నేను ఇదివరకు అనుకునేదాన్ని అసలు ఖురాన్లో ఏముంటుంది ఏముంటుంది అనుకునేదాన్ని నేను. అంటే మనకి చదవడానికి రాదు కదా, భాష రాదు కదా మనకి, ఎలా ఎలా ఏముంటుంది ఏముంటుంది అనుకునేదాన్ని నేను. ఏ మాస్టర్ గారి దయ వల్ల కాస్త కొన్ని పాయింట్లైనా మనకు తెలిసాయి. ఐదు, ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసియే ఉన్నాము, వారు ఆ మార్గములను అనుసరించవచ్చు, వారిలో వారు కలహించరాదు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఖురాన్ అసలు. ఆయన ఏమన్నా ప్రవక్త గారికి తెలీదా? అందరూ ఆయన బిడ్డలే కదా, మొత్తం ఉన్న మొత్తం ప్రపంచం అంతా ఆయన బిడ్డలే కదా, ప్రవక్త గారి బిడ్డలే కదా. ఆయన కలహించుకోమని చెప్తారా? చెప్పరు కదా. ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసియే ఉన్నాము. అంటే ప్రతి జీవికి ఉన్న ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసియే ఉన్నాము. ప్రతి జీవికి భక్తి మార్గం ఉంది, ప్రతి జీవికి అండి. ఆ ఒక్కళ్ళకే కాదు, ఖురాన్ చదివే వాళ్ళు ఒక్కళ్ళకి అట్లా అలాగేమీ చెప్పలేదు అక్కడ అందులో, లేకపోతే బైబిల్ చదివే వాళ్ళు ఒక్కళ్ళకో అలా కాదు, ప్రతి జీవికి అండి. ప్రతి జీవి, భూమి మీద ఉన్న ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసియే ఉన్నాము. వారు ఆ మార్గములను అనుసరించవచ్చు, ఎవరి మార్గాన్ని వాళ్ళు అనుసరించవచ్చు. ఇది అందరికీ వర్తిస్తున్నట్టుంది చూడండి మొత్తం. ఆ ఇస్లాం కనే కాదు, అది చదువుతుంటే ఎంత అద్భుతంగా ఉందో చూడండి, ఎంత గొప్పదో ఖురాన్. ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసియే ఉన్నాము, వారు ఆ మార్గములను అనుసరించవచ్చు, వారు ఆ మార్గాన్ని అనుసరించవచ్చు, వారిలో వారు కలహించరాదు, వారిలో వాళ్ళు కలహి కలహించుకోకూడదు. ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసాం.
వారిలో వారు కలహించుకోకూడదు అని చెప్పారు. ఐదు పాయింట్లు మాస్టర్ గారు ఇందులో రాశారు చూడండి, మనకు తెలియడం కోసం రాశారు. ఒరే మీరు ఏమైనా తప్పుగా అనుకుంటున్నారేమోరా, సర్వ మతాల సారము ఒక్కటే, ఒక్కటే సారము అని చెప్పి. మీకు తాజుద్దీన్ బాబు గారు తెలుసు కదా, మనకి వస్తాయి చరిత్రలు చాలా అద్భుతంగా ఉంటాయి. ముందు ముందు మనం చదువుకుంటాం మహనీయుల చరిత్రలు ఒకదాని మించి ఒకటండి, ఒకదాని మించి ఒకటి ఉంటాయి. మహనీయుల చరిత్రలు చాలా అద్భుతంగా ఉంటాయి, భలే ఉంటాయి చదువుతుంటే. ఇంకోటి చదువుతుంటే ఇంకోటి, అబ్బా ఇది బాగుంది అనుకుంటాం, మళ్ళీ ఇంకో చరిత్ర వస్తుంది, అబ్బా భలే అద్భుతంగా ఉంది అనుకుంటాం, మళ్ళీ ఇంకో చరిత్ర వస్తుంది. అలా ఉంటుంది చదువుతుంటే మనకి. అందులో తాజుద్దీన్ బాబా గారిది ఉంటుంది. ఆయన దగ్గర భగవద్గీత చదువుతూ ఉంటారు. చదువుతూ ఉంటే ఆయన ఇట్లా తీసుకుని భగవద్గీతలో చదివితే ఇందులో కూడా మేమే ఉన్నాం అంటారు ఆయన. భగవద్గీతలో కూడా ఆయనే ఉన్నారట. తాజుద్దీన్ బాబా అంటే ఇస్లాం, ఇస్లాం మత ఆయన ముస్లిం, ముస్లిం మహనీయుడు తాజుద్దీన్ బాబా. ఇందులో కూడా మేమే ఉన్నాం అంటారు ఆయన ఇట్లా తిరిగేసి. అరే ఇందులో కూడా మేమే ఉన్నామే అంటారు భగవద్గీతలోనండి. ఆయన దగ్గర చదువుకుంటూ ఉంటారు కూర్చుని హిందువులు. అది కదా భగవంతుడు అంటే, అది కదా, అట్లా ఉండాలి కదండి భగవంతుడు అంటే. ఆయన కదా భగవంతుడు అంటే, సద్గురువు అంటే ఆయన కదా, అట్లా ఉండాలి. అంతేగాని పర్టికులర్ గ్రూప్కే నేను, వీళ్ళకే నేను అట్లా కాదు కదా భగవంతుడు అంటే. అందరికీ ఎవరు ఎలా పిలిచినా ఓ అనాలి. ఏ పేరుతో చూడండి, ఏ పేరుతోనైనా పిలుడు పలుకుతానని చెప్పారు చూసారా. అలాగే బాబాను ఊరికే బాబా అంటే ఓయ్ అన్నారు ఆయన, అంతే. సాయి అంటే ఓయ్ అన్నారు అంతే, పలికారు పిలిస్తే ఆయన, అంతే తప్ప ఆయన పేరు కాదు కదా అది. అది అట్లా ఉండాలి ఆయన భగవంతుడు అంటే. ఆయన కదా భగవంతుడు, మరి అందరూ ఆయన బిడ్డలే కదా. అన్ని జీవులు, ప్రతి జీవికి భక్తి మార్గాన్ని ఏర్పాటు చేసియే ఉన్నాము. చూడండి, చేసియే ఉన్నాము అంటున్నారు, చేసి ఉన్నారు ఆయన ప్రతి జీవికి. వారు ఆ మార్గములను అనుసరించవచ్చు, వారిలో వారు కలహించుకోరాదు. ఎంత అసలు అద్భుతంగా ఉన్నాయండి. ఒక్కసారి సత్సంగం అయిపోయాక ఈ పాయింట్స్ చదవండి. ఏమైనా దురభిప్రాయాలు ఉంటే మనకి అన్నీ తుడిచిపెట్టిపోతాయి. అభిప్రాయాలు లేవనుకోండి, ఉంటే ఇక్కడ కూర్చోరు సత్సంగంలో, చెప్తున్నాను మామూలుగా. ఏమైనా చిన్న చిన్న ఉన్నా అవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి అసలు.
చాలా బాగుంది. ఈ సత్యాన్నే యేసు బైబిల్లో చక్కటి రూపకాలంకారంగా చెప్పారు. నీకు ఇతరులు ఏమి చేయాలనుకుంటే, ఇది చాలా ఇంపార్టెంట్, మాస్టర్ గారు చాలాసార్లు దీన్ని చెప్పడం జరిగింది. నీకు ఇతరులు ఏమి చేయాలనుకుంటావో నీవది ఇతరులకు చెయ్యి. ఇది యేసుక్రీస్తు చెప్పిన మాట అన్నమాట, బైబిల్లో ఉంది ఇది. నీకు ఇతరులు ఏమి చెయ్యాలనుకుంటావో నీవది ఇతరులకు చెయ్యి. అది సహనానికి సామరస్యానికి వెలుగుబాట కానీ మతద్వేషానికి దూషణకే కాదు. మరి ఎంత ఆపోజిట్గా బయట జరుగుతుందండి. బైబిల్లో చెప్పబడిన వాక్యం అది. బైబిల్లో చెప్పారు ఇది, యేసుప్రభు చెప్పిన మాట ఇది. నీకు ఇతరులు ఏమి చెయ్యాలనుకుంటావో నీవది ఇతరులకు చెయ్యి అని చెప్పబడి ఉన్నది బైబిల్లో. ఏం చెప్పారు? నీకు ఇతరులు ఏం చెయ్యాలనుకుంటావో నీవది ఇతరులకు చెయ్యి. మనం అది ఇతరులకు చెయ్యాలట. మనం ఏదైనా ఎవరికైనా ఏం చెయ్యాలనుకు మనం ఇతరులు మనకి ఏం చెయ్యాలనుకుంటామో అది మనం ఇతరులకు చెయ్యాలట. అది సహనానికి సామరస్యానికి వెలుగుబాట. అది సహనానికి సామరస్యానికి వెలుగుబాట కానీ మత ద్వేషానికి దూషణకి కాదు అని చెప్పారు. మరి వేరే మతాలని వాటిని మరి దూషణ చేయొచ్చా? మన మతాన్ని వాటిని దూషణ చేస్తే మనకు నచ్చుతుందా చెప్పండి? బాధపడతామా లేదా? మరి వేరే మతాలను వాటిని దూషణ చేయొచ్చా? ఇవన్నీ చాలా పాయింట్స్ ఎన్నో ఉంటాయి. మన బాధగా ఉండదా ఎవరైనా అట్లా చేస్తే? మరి మనం ఎందుకు చేయాలి ఇతరులని? ఇవన్నీ పాయింట్స్ అన్నీ తీసుకోవాలి. అలాగే మత మార్పిళ్ళు ఇవన్నీ ప్రతిదీ తప్పు కదా. బాబా కూడా కేకలేశారు, అది సరే సరే. మరి మిగతా బయట జరుగుతున్నవి అన్నీ బాధపడతారు వాళ్ళు. ఎంత బాధపడతారు బలవంతంగా అట్లా మత మార్పిళ్ళు ఇవన్నీ చేస్తుంటే కదా. వాళ్ళు కూడా ఒక మతానికి చెందిన వాళ్ళు, వాళ్ళకే భక్తి మార్గాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు అలా తరిస్తారు. వాడిని తీసుకొచ్చి మార్చాల్సిన ఇదేంటి, పర్పస్ ఏంటి? ఓ రుబ్బేసి వాడికి నూరేసి, వాళ్ళు కూడా ఒక రూపాన్ని చేసుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా ఒక సాధనం చేసుకుంటున్నారు. వాళ్ళు ఒక దానికి చెందిన వాళ్ళు కదా. ఎందుకు చేయడం అవసరం ఏంటి? పర్పస్ ఏంటి అసలు? ఎందుకది అవసరం లేనిది? వాడు తరిస్తాడు హాయిగా. అలా ఏమైనా స్పెషల్గా చెప్పారా ఇందులో అయితే తరిస్తావు అందులో అయితే నరకానికి పోతావు అని చెప్పారా? చెప్పలేదు, అస్సలు చెప్పలేదు అలా. అలా ఎవడో నరకానికి పోరండి, అందరూ శుభ్రంగా భగవంతుడి దగ్గరికి వెళ్తారు.
అందరికీ ఉన్నారు భగవంతుడు, అందరూ ఆయన బిడ్డలు. ఎవ్వడూ నరకానికి పోడు. అట్లా ఇప్పుడు పాపం చేసుకుంటే వీడు నరకానికి వెడతాడు, వాడు నరకానికి వెళ్తారు, ఎవరు స్వర్గానికి వెళ్ళరు. అసలు స్వర్గానికి వెళ్ళాలంటే ఆ దారి చాలా ఇరుకైనది. బాబా చెప్పారు కూడా, ఎవరికైనా సరే ఏ మతంలో ఉన్నా సరే, ఈ మతంలో ఉంటే స్వర్గానికి వెళ్తా వాళ్ళకి కాదు, మంచి చెడు అంతే. ప్రతి మతంలోనే ఇంకో చెప్పుకున్నాం కదా, ఖురాన్ కూడా అదే చెప్పింది, చెడు మార్గము మంచి మార్గము రెండు వేరుగా కనిపిస్తూనే ఉంటాయి. ఎవడు మాయను నమ్మక భగవంతుని విశ్వసిస్తాడో వాడే చెడని పట్టుకొమ్మని పట్టిన వాడు అవుతాడు, అంతే. ఏ మతమైనా అదే చెప్పింది, అంతే. ఇందాకే మనం చెప్పుకున్నాం అది, ఎక్కడైనా అదే చెప్పింది, చెడు మార్గము మంచి మార్గము అవే ఉన్నాయి అంతే. ఏ మతం తీసుకున్నా అదే ఉంది అంతే, ఇంకేమీ లేదు. ఎలా పెడతావో మన ఇష్టం. భగవంతుడిని నమ్మి చక్కగా మంచి మార్గంలో పెడతామో వెళ్ళాం, అంతేగాని ఇలా ఈ మతంలో పెడితే నువ్వు స్వర్గానికి వెళ్తావు, ఈ మతంలో పెడితే నువ్వు నరకానికి వెళ్తావు, పాపుల మార్గము ఇదేమో పుణ్యాత్మల మార్గము, ఇట్లా లేదు, చెప్పలేదు. ఏ మత గ్రంథాల్లోనూ అట్లా చెప్పబడలేదు. అయితే ఎవడన్నా చొప్పించి ఉంటాడు, లేకపోతే వాడు అవగాహన లోపం అయి ఉండొచ్చు తప్ప ఎక్కడా అది చెప్పలేదు. సరిగ్గా మత గ్రంథాలను అధ్యయనం చేయకపోవడం వల్ల, సరైన గ్రంథాలను సరిగ్గా సరైన విధంగా చదవకపోవడం వల్ల వీటి వల్ల ప్రాబ్లం అన్నమాట మొత్తం అది. అందుకని చాలా అద్భుతమైన వాక్యం బైబిల్లో ఉందండి. నీకు ఇతరులు ఏమి చేయాలనుకుంటావో నీవది ఇతరులకు చెయ్యి, అది సహనానికి సామరస్యానికి వెలుగుబాట కానీ మతద్వేషానికి దూషణకి కాదు. కనుక మతాలు ద్వేషానికి కారణం కావు. మతాలు అసలు ద్వేషానికి కారణం కావండి. ద్వేషం మానవుడి అజ్ఞానం వలన, పశుత్వం వలన ఏర్పడుతుంది. చూసారండి, అది పశుత్వం అంట. ద్వేషం వస్తుందంటే ఏంటి అర్థం? మతాలు మతాల పట్ల వాటి పట్ల వస్తుందంటే అర్థం ఏంటి? ద్వేషం వస్తుందంటే పశుత్వం. ఎంత క్లియర్గా రాశారో చూడండి మాస్టర్ గారు. మానవుడు అజ్ఞానం వలన పశుత్వం వలన ఏర్పడుతుంది. అందుకే మత విమర్శకుల్లో కూడా మత విశ్వాసుల పట్ల అసహనం, ద్వేషం కలుగుతుంది. ద్వేషం మతం యొక్క లక్షణమైతే మత విమర్శకుల్లో అది కనిపించకూడదు, ఉండకూడదు కదండి అది. ద్వేషం మతం యొక్క లక్షణం అయితే, ఒకవేళ ద్వేషం అనేది మతం యొక్క లక్షణం అయితే మత విమర్శకుల్లో అది కనిపించకూడదు. అంతేకాదు, మత విమర్శకులలో కూడా నాస్తికులకు హేతువాదులకు మధ్య అసహనము, ద్వేషము కనిపిస్తున్నాయి కదా. మరి మత విమర్శకుల్లో కూడా నాస్తికులకు హేతువాదులకు మధ్య అసహనము, ద్వేషము ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. అందువలన నిరీశ్వరవాదమే ద్వేషానికి కలహానికి మూలమనగలమా అని చెప్తున్నారు. దేశంలో నలుమూలలో తరచుగా మత కలహాలు తలెత్తుతున్న ఈ కాలంలో సర్వమతాలకు గల సామరస్యాన్ని వెలికి తెచ్చిన కబీరు, గురునానక్, రామకృష్ణ పరమహంస పరమహంసల వలె శ్రీ సాయిబాబా కూడా మరింత సమన్వయ రూపంగా భూమిపై అవతరించారు. ఇలాగా మత సామరస్యానికి వెలికి తెచ్చి ఎప్పుడు దేశంలో నలుమూలలా తరచుగా మత కలహాలు బాగా మత కలహాలు తలెత్తుతున్న ఆ కాలంలో సర్వమతాలకు గల సామరస్యాన్ని అన్ని అన్ని మతాల మధ్య సామరస్యాన్ని వెలికి తెచ్చిన వారిలో కబీర్ కబీర్ ఒకరు వారొకరు, గురునానక్ కూడానండి, రామకృష్ణ పరమహంస, అలాగే సాయిబాబా కూడా మరింత సమన్వయ రూపంగా భూమిపై వారు అవతరించారు. అయినప్పటికీ సనాతన ధర్మానికి ఇస్లాంకు గల సామరస్యాన్ని కొంచెం లోతుగా పరిశీలిస్తే కానీ సాయి బోధించవలసిన సామరస్యం చక్కగా బోధపడదు మనకి. మనకి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలటండి. మనకి సనాతన ధర్మానికి ఇస్లాంకు గల సామరస్యాన్ని, ఈ రెండిటికి ఉన్న ఆ సామరస్యం ఏమిటి అనే దాన్ని మనం కొంచెం లోతుగా పరిశీలిస్తే కానీ సాయి బోధించవలసిన సామరస్యం అనేది మనకి చక్కగా బోధపడదు అని చెప్పి మాస్టర్ గారు చెప్తున్నారండి. అది ఏమిటి ఆ సామరస్యం, ఎట్లాగా ఏంటి, అది ఎట్లా బోధపడుతుంది, మనం లోతుగా ఎట్లా దీన్ని పరిశీలించాలి అనే దాన్ని రేపు మనం కొంచెం చదువుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.